అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై గట్టిగా 100 రోజులు దాటింది ఈ మధ్య కదా. ఎమ్మెల్యేలు, కొత్త ఎమ్మెల్యేలు గెలిచి 4 నెలలు కూడా అవలా. ఒక ఆశ్చర్యకరంగా అప్పుడే కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఫిర్యాదులు వెళ్తున్నాయి పార్టీ ఆఫీస్కి. పోనీ ఇంటర్నల్గా ఫిర్యాదులు మాత్రమే వెళ్తున్నాయా అంటే అక్కడితో ఆగట్లా, రోడ్డు ఎక్కుతున్నారు, బయటకు వస్తున్నారు, ఓపెన్గా మాట్లాడుతున్నారు. అది మీడియాకి ఎక్కుతుంది, రచ్చకెక్కుతుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాల్లో ఎందుకు, ఎక్కడ అని చెప్పే కంటే ముందు మీకు ఆల్రెడీ జరిగిన కొన్ని సంఘటనలు చెప్తా. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఫస్ట్ తిరుగుబాట్లు మొదలవుతున్నాయి, అవునా కాదా? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చూసుకోండి, గత వైసీపీ హయాంలోనే చూసుకోండి, ఫస్ట్ ఎమ్మెల్యేల మీద తిరుగుబాట్లు మొదలైంది రిజర్వ్ నియోజకవర్గాల్లోనే. అక్కడ కర్నూలు జిల్లా నందికొట్కూరు చూసుకున్నా, లేదా ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో రాజాము, అలాగే ఈ పాలకొండ, అలాగే ఈ తర్వాత విజయనగరం జిల్లాలో, ఇలా అంటే మనం రాష్ట్రంలో ఏ నియోజకవర్గాలను చూసుకున్నా సరే రిజర్వ్ నియోజకవర్గాల, ఇప్పుడు గూడూరు ఉంది, వరప్రసాద్ గారి మీద రివర్స్ అయ్యారుగా గత ప్రభుత్వంలో. ఇప్పుడు చింతలపూడి ఎలేజా గారి మీద కేడర్ రివర్స్ అయ్యారు కదా. అలాగే అక్కడెక్కడ గోపాలపురం వెంకట్రావు ఆయన మీద కూడా అట్లా గత ప్రభుత్వ హయాంలో రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎక్కువ వ్యతిరేకత మొదలైంది. ఆ తర్వాత అన్ని నియోజకవర్గాలు. అంతకుముందు 2014 నుంచి 19 వరకు కూడా ఫస్ట్ రిజర్వ్ నియోజకవర్గాల్లోనే టీడీపీ కేడర్కి ఎమ్మెల్యేలకి గ్యాప్స్ వచ్చాయి. మీరు కరెక్ట్గా చూస్తే 2014 నుంచి 19 వరకు చూడండి, పీతల సుజాత గారు ఆమెకు టికెట్ వద్దు అని చెప్పి ఆమెకు వ్యతిరేకంగా ఒక పెద్ద బ్యాచ్. అక్కడ వంగలపూడి అనిత గారు అప్పట్లో 2014లో పాయకరావుపేటలో గెలిచినప్పుడు ఆమె మీద వ్యతిరేకంగా వచ్చారు, అప్పట్లో జరిగింది చెప్తున్నా. అలాగే కొవ్వూరు జవహర్ గారు కొవ్వూరులో ఆయనకు వ్యతిరేకంగా బ్యాచ్. అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా నియోజకవర్గాల్లో రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పెద్ద పెద్ద బ్యాచ్లు వచ్చాయి. సో ఇప్పుడు కూడా ఫస్ట్ తిరుగుబాట్లు మొదలైంది రిజర్వ్ నియోజకవర్గాలే. మీకు తిరువూరు నియోజకవర్గం చూడండి, ఎమ్మెల్యే కొలికపూడి తీరుపై శ్రేణుల నిరసన. తిరువూరు శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాసరావు తీరుపై ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు నిరసన తెలిపారు. మహిళల ఆత్మగౌరవంతో పుట్టిన తెదేపాలో వేధింపులు పాల్పడడం ఎంతవరకు సబ్బని ప్రశ్నించారు. 3 నెలల కిందట పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యే ఆగడాలను ఆదిలోనే అరికట్టాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు ప్లకార్డులు పట్టుకొని. అలాగే కొలికపూడి గ్రావెలు, ఇసుక, మద్యం, బియ్యం అక్రమ రవాణా, పల్లా శ్రీనివాసరావుకు తిరువూరు తెదేపా నాయకులు కార్యకర్తల ఫిర్యాదు. సో కొలికపూడి శ్రీనివాసరావు ఆ నియోజకవర్గంలో గ్రావెలు, ఇసుక, మట్టి, రేషన్ బియ్యం అన్నీ దోచుకుంటూ అమ్ముకుంటున్నారంట. ఈ 3 నెలల్లోనే ఆయన అంత అమ్మేసుకుంటున్నాడంట.
సో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కూడా అగ్నిపర్వతం బద్దలయ్యే ముందు భయంకరమైన ప్రశాంతత ఉంటుంది అంటూ ఆయన చేసిన పోస్టు వైరల్గా మారింది. సో తిరువూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి గ్రూపులు అయిపోయినాయి. ఎమ్మెల్యేకు వ్యతిరేక గ్రూపు, ఎమ్మెల్యేకు అనుకూల గ్రూపు. రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోనే ఫస్ట్ గొడవలు మొదలవుతాయండి, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే. ఎందుకంటే రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో అప్పటికప్పుడు అడ్జస్ట్మెంట్లు కొన్ని ఉంటాయి. సర్దుబాట్లలో భాగంగా వేరే ప్రాంతానికి చెందిన వాళ్ళను వచ్చి ఎమ్మెల్యేలుగా అక్కడ ఆ పార్టీ గాలిలో భాగంగా, పార్టీ సింబల్లో భాగంగా ఎన్నుకుంటారు. లేకపోతే తిరువూరికి కొలికపూడి శ్రీనివాసరావు గారికి సంబంధం ఏంటి? అంతే కదా. ఇప్పుడు ఆయన అమరావతి ఉద్యమంతో తెర మీదకి వచ్చారు. మహా అయితే పోటీ చేస్తే ఆయన ఆ ప్రాంతంలో పోటీ చేయాలి, తాటికొండ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి. కానీ అక్కడ ఛాన్స్ ఇవ్వలేదు, అక్కడ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. సో అట్లా రాజధాని పరిధిలో పోటీ చేయకుండా తిరువూరు వచ్చారు. అంటే ఇక్కడ తాత్కాలికంగా ఎన్నికలకు ముందు అడ్జస్ట్మెంట్లలో భాగంగా చాలా చోట్ల రిజర్వ్ నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళను కొంతమందిని పెట్టారు. ఇప్పుడు ప్రత్తిపాడు, గుంటూరు పక్కన ఉన్న ప్రత్తిపాడు, ఆయన విశ్రాంతి ఐఏఎస్ అధికారి గారికి ఇచ్చారు, రామాంజనేయులు గారికి ఇచ్చారు. అట్లా కొన్ని అనూహ్యమైన మార్పులు జరిగాయి కదా. సో ఇక్కడ తిరువూరులో అంటే సాధారణంగా ఇక్కడ రిజర్వ్ నియోజకవర్గాల్లో కొన్ని సంవత్సరాలుగా పార్టీలో పెత్తనం చేసే నాయకులు ఉంటారు. ఏ నియోజకవర్గంలో అయినా అంతే, ప్రతి రిజర్వ్ నియోజకవర్గంలో కూడా పెత్తనం చేసే నాయకులు వేరే ఉంటారు. వాళ్ళు పార్టీలో మూలాల్లో కొంచెం పెద్దలతో పరిచయాలుగా ఉంటారు. ఎమ్మెల్యేలుగా వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళుగా ఉంటారు. సో వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇది నేను ఎమ్మెల్యేని, ఇక్కడ నా మాట సాగాలి, నాది పెత్తనం అని వీళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది రిజర్వ్ నియోజకవర్గం, వాళ్ళు వచ్చారు, మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయితే అయ్యారు, వాళ్ళకి నేను గెలిపించాను, ఇక్కడ క్యాడర్ అంతా నాదే అని వీళ్ళు అనుకుంటారు. ప్రతి నియోజకవర్గం, రిజర్వ్ నియోజకవర్గాలు అన్నింటిలో ఇదే సమస్య. రైల్వే కోడూరు చూసుకున్నా, నందికొట్కూరు చూసుకున్నా, చింతలపూడి చూసుకున్నా, ఇప్పుడు చింతలపూడిలో కూడా రేపు పొద్దున ఒక 4-5 నెలల్లో ఇటువంటి విషయం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదు, కానీ ఒక 4-5 నెలల్లో చింతలపూడి నియోజకవర్గంలో కూడా ఇదే మొదలవుద్ది. చింతలపూడే కాదు, చాలా నియోజకవర్గాల్లో మొదలవుద్ది. రిజర్వ్ నియోజకవర్గాల్లోనే ఫస్ట్ స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే అక్కడ పెత్తనం ఒకరి చేతుల్లో ఉంటుంది, ఎమ్మెల్యే వేరే వాళ్ళు ఉంటారు. ఎమ్మెల్యేలుగా వచ్చే వాళ్ళు కాస్త యాక్టివ్గా ఉండి చదువు, ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు బాగా యాక్టివ్, హైపర్ యాక్టివ్. ఆయన మాట పదునుగా ఉంటుంది, ఆయన చేతలు దూకుడుగా ఉంటాయి, ఆయన తలొగ్గే టైప్ కాదు, లొంగే రకం కాదు, చదువుకున్న వ్యక్తి, తెలివైన వ్యక్తి, మంచి మాటకారి. సో ఆయన ఎందుకు తలొగ్గుతాడు? ఆయనకు ఆయనే పెత్తనం కావాలంటాడు. అక్కడ ఉన్న వాళ్ళు మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే మొన్న మొన్న వచ్చాడు, ఎన్నికలకు ముందు వచ్చాడు, ఆయన చేతికి పెత్తనం ఏంటి, మాది పెత్తనం, ఈ నియోజకవర్గం మాది అనుకుంటారు. సో అక్కడ ఎప్పుడైతే ఇద్దరికి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయో అప్పుడు వీళ్ళ వర్గాలను వీళ్ళు రెచ్చగొట్టి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా రోడ్డెక్కిస్తారు. అప్పుడు ఈ ఎమ్మెల్యేలు కూడా కొంత ప్రయత్నం చేస్తారనమాట. ఇటువంటి క్రమశిక్షణ లోపము పార్టీల్లో, అధికారంలోకి వచ్చిన పార్టీల్లో ఉంటుంది. ఇప్పుడు టీడీపీ తిరువూరు నియోజకవర్గంలో అదే జరుగుతుంది.
అక్కడ పెత్తనం కోసం పోరాటం అంతే, సింపుల్గా చెప్పుకోవాలంటే. అక్కడ మొదటి నుంచి ఉన్న టీడీపీ క్యాడర్లో బలమైన నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళని పూర్తి స్థాయిలో కలుపుకోవడంలో ఎమ్మెల్యే కొలికపూడి విఫలమయ్యారు. విఫలమయ్యారు మీన్స్ ఇంకా నేను అంటే పచ్చిగా కొన్ని చెప్పలేను, చెప్పడం వల్ల కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, అలా చెప్పకూడదు కూడా. ఇప్పుడు రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎలా ఉంటుంది వ్యవహారం అనేది, అంటే నేను అక్కడ అవినీతి చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు నేను చెప్పను. అక్కడ చిన్న తేడా వస్తే చాలు, వాటాల్లో తేడా వచ్చినా ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకుంటారు. ఎవరు నిజాయితీ పరులు లేడు. ఇప్పుడు రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల్లో అవినీతి జరగట్లేదా? రేషన్ బియ్యంలో ఎవరు తినట్లేదు? గ్రావెలు, ఇసుక, మట్టిలో ఎవరు తినట్లేదు? మరి ఇతర నియోజకవర్గాల్లో రాని ఫిర్యాదులు తిరువూరులోనే ఎందుకు వస్తున్నాయి? ఇతర నియోజకవర్గాల్లో రచ్చకెక్కని విభేదాలు తిరువూరులోనే ఎందుకు ముందు రచ్చకెక్కుతున్నాయి? Because of reserve నియోజకవర్గం, because of అక్కడికి ఆయన కొత్తగా వచ్చాడు, అక్కడ పెత్తనం వేరే వాళ్ళది ఉంది కాబట్టి. అదే అన్రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఎవరుంటే పెత్తనం కూడా వాళ్ళదే ఉంటుంది, ఎమ్మెల్యే అనేది పెత్తనం ఉంటుంది. రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఒకరు డమ్మీలుగా ఉండాలి, పెత్తనం అంతా మా చేతుల్లో ఉండాలని అక్కడ నాయకులు కొంతమంది కోరుకుంటారు. దానివల్ల నీ గొడవ వస్తుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఒక 6 నెలలు లేదా ఒక సంవత్సరంలో రిజర్వ్ నియోజకవర్గాలు ఇతర నియోజకవర్గాల్లో కూడా ఇదే తరహా సమస్య వస్తుంది. ఇలాగే రోడ్డు ఎక్కుతారు. మీరు కావాలంటే 2014 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉన్న పీరియడ్ చూసుకోండి, ఏ ఏ నియోజకవర్గాల్లో ముందు విభేదాలు మొదలయ్యాయో చూడండి. ఆ తర్వాత 2019 నుంచి 2024 వరకు వైసీపీ పీరియడ్ చూసుకోండి, ఏ ఏ ఏ నియోజకవర్గాల్లో ముందు వ్యతిరేక గ్రూపులు రోడ్డు ఎక్కాయో చూసుకోండి. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. రిజర్వ్ నియోజకవర్గాల్లోనే ఈ సమస్య ఉంటుంది. పెత్తనం ఒకరిది, పదవి ఒకరిది. పదవి ఉన్న వాళ్ళు కూడా పెత్తనం కావాలని యాక్టివ్గా ఉంటే, హైపర్ యాక్టివ్గా ఉంటే, తెలివిగా ఉంటే అవతల వాళ్ళు తట్టుకోలేరు. సో అవినీతి జరుగుద్ది, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. అక్కడ తేడా వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తుంది అనమాట. రాష్ట్రంలో 100కు పైగా నియోజకవర్గాల్లో అవినీతి జరుగుతుంది, కానీ ఎక్కడ బయటకు రాలా, ఎక్కడ కూడా శ్రేణులు రోడ్డు ఎక్కలా, కానీ ఇక్కడ మాత్రం రోడ్డు ఎక్కారు. అది మన రాజకీయానికి ఉన్న దరిద్రం. రిజర్వ్ నియోజకవర్గాల్లో ఉన్న కల్చర్ అది. నేను పచ్చిగా ఇంకా ఇంకా పచ్చిగా చెప్పలేనులే. సో అది మన వ్యవస్థ లోపం అనుకోవాలో, లేదంటే నాయకత్వ లోపం అనుకోవాలో, పార్టీ లోపం అనుకోవాలో, ఏమనుకోవాలో ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ప్రశాంతంగా పనిచేసుకుంటే బెటర్. ఆయన ఇక్కడ రెండు వర్గాలు, ఇప్పుడు ఆయన నోటి దురుసు తగ్గించుకోవాలి, కొంత ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలి, వీళ్ళు కూడా ఆయన మీద పెత్తనం చేయాలనుకోవడం తగ్గించుకోవాలి. రెండు రకాలుగా ఇరువైపులు కూడా కొంత సంయమనం పాటించాలి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచింది కొత్తగా, కనీసం ఇంకో 4.5 సంవత్సరాలకు పైగా ఆయనే ఉండాలి. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? రెండు వైపులు కూడా అక్కడ సంయమనం పాటించాలంటే అక్కడ ఇద్దరిని కూర్చోబెట్టాలి. Thank you.